హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మనం ఆ రోజు సముద్రం నుంచి తెచ్చాం కదా జల్లెలు, సముద్రపు జల్లెలు బతికే ఉన్నాయి కదండి. అవి అక్కడే క్లీన్ చేయించుకొని తెచ్చాను కదా, అది కూర వండేద్దామండి. ఈ వీడియో ఎప్పుడో తీసాను కానీలేండి, నాకు కొంచెం అదే ఎడిట్ చేయడం లేట్ అయిపోయిందండి, అందువల్ల లేటుగా వదిలాను అనమాట. దానికి కావాల్సిన మసాలాలండి ఇవి. ఇవి మొత్తం కలిపేసి నేను గ్రైండ్ చేసుకుంటాను. ఎప్పుడు మసాలా ఒకేలా వేసుకుంటాను నేను. ఇవి మొత్తం కలిపేసి గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టుకుందామండి. ఒక 50 గ్రాములు చింతపండు నానబెట్టానండి. కర్రీ చేసుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే బాగా చింతపండు నానిపోయి ఉంటుంది. ఇదిగోండి జల్ల చేపల ముక్కలు బాగా ఒక 4-5 టైమ్స్ కడిగేసానండి. ఇప్పుడు కర్రీ చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. బెండకాయలు, ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, మసాలా, కరివేపాకు, జీలకర్ర, పసుపు, ఆవాలు, మెంతులు, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, నూనె, కారం, చింతపండు గుజ్జు. వీటన్నిటిని కలిపి ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఈ బెండకాయ పులుసు నేను, బెండకాయ చేపల పులుసు నేను యూట్యూబ్లోనే చూశానండి, చూసి చేశాను ఫస్ట్ టైము. కర్రీ మాత్రం చాలా టేస్ట్గా ఉంది. తర్వాత మనం పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ హీట్ చేసేసుకొని అందులో మనం ఆవాలు, మెంతులు వేసేసుకుందాము. వేసి ఫ్రై చేసుకుందాం. కర్రీ వండిన తర్వాత తిన్నానండి నేను. ఇవి అంటే ఈ అప్లోడ్ సెకండ్ డే అప్లోడ్ చేశాను కదా, కర్రీ వండిన తర్వాత తిన్నాను. అసలు చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది. బెండకాయలు వేసి ఫస్ట్ టైం ట్రై చేశానండి. కలుపుకోవటానికి కొంచెం జిగురు జిగురుగా బెండకాయలు జిగురు మొత్తం అది పులుసులో దిగిందండి. కలుపుకోవడానికి అవి టేస్టీగా కొంచెం జిగురుగా చాలా బాగుంది తింటుంటే అన్నంలో. ఇవి ఫ్రై అయిన తర్వాత అందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు యాడ్ చేస్తున్నానండి. ఇవి రెండు కొంచెం మగ్గనిద్దాము.
ఇంకేంటండి విశేషాలు? అందరు బాగున్నారు కదా? వీడియోస్ కొంచెం లేటుగా అప్లోడ్ చేస్తున్నానండి, కొంచెం కుదరట్లేదు, కొంచెం బిజీ అయ్యి. అందులో జీలకర్ర వేసానండి. ఇది కూడా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత టమాటోస్ యాడ్ చేద్దాం. Please friends, Journey with son ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. హాయ్ అండి, అమరన్ మూవీ చూసారా మీలో ఎవరన్నా? అసలు నాకు మూవీ అయితే ఈ మధ్య కాలంలో మంచి మూవీ అండి, చాలా బాగా నచ్చిన మూవీ. అసలు చాలా చాలా సెంటిమెంట్ సీన్స్ ఉన్నాయండి. నాకు సెంటిమెంట్ సీన్స్ ఉన్న మూవీ అంటే చాలా ఇష్టం. అసలు మూవీ చూస్తున్న సేపు ఏడుస్తూనే ఉన్నానండి ఆ సీన్స్ వచ్చేటప్పుడు. అంత బాగా కనెక్ట్ అయింది నాకు ఆ మూవీ. ఒక 4 టైమ్స్ చూశాను ఇప్పుడే. ఒకసారి థియేటర్కి వెళ్ళి చూసాము అందరం కలిసి ఫ్యామిలీ. 3 టైమ్స్ ఇంట్లోనే టీవీలో చూశాను. అసలు ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టట్లేదండి, అంత బాగుంది అసలు ఆ మూవీ. చూడని వారు ఉంటే ఎవరైనా చూడండి ఒకసారి, మీకు కూడా బాగా నచ్చిద్ది. చూసారు కదా. తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇందులోనే మనం పసుపు, కారము, ఉప్పు మొత్తం వేసేసుకున్నామండి. వేసి కొంచెం సేపు ఒక 5 మినిట్స్ వేగిన తర్వాత అసలు మసాలా వేగుతుంటే ఎంత మంచి స్మెల్ వచ్చిందండి. చాలా అసలు అన్నీ కలిసినాయి కదా అందులో, జీలకర్ర పొడి, మెంతులు, ఆవాలు, ధనియాల పొడి అన్నీ వేసేసాం కదా. అసలు గుమగుమలాడిపోయిందండి ఇల్లంతా. ఇప్పుడు ఇందాక మనం తీసుకున్నాం కదా చింతపండు, ఆ గుజ్జు వేసేసుకుందాము. ఇందులో ఒక 1 గ్లాసు, 1.5 గ్లాసు వాటర్ యాడ్ చేయాలండి. ఆ పులుసుకి తగ్గట్టు అన్నమాట. టేస్ట్ చూసుకొని కొంచెం పులుపు చూసుకొని వాటర్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ బాగా ఉడకనిద్దాం. చూడండి, వాటర్ తెల్ల కాగినాయి కదా, అప్పుడు అందులో ఈ బెండకాయలు వేసేసానండి.
నేను ఈ కర్రీ యూట్యూబ్లో చూసే చేశాను, బెండకాయ చేపల కర్రీ. నిజంగా టేస్ట్ మాత్రం బాగుందండి. ఇది కూడా ఒక 10 మినిట్స్ ఉడకనిచ్చారండి. అది బాగా ఉడికిపోయినాయి కదా చూడండి బెండకాయలు. అందులోనే ఈ చేప ముక్కలు వేసేస్తున్నాను లాస్ట్లో. నేను జల్ల చేప ఎప్పుడూ తినలేదండి, ఫస్ట్ టైం తిన్నాను. చాలా బాగుంది టేస్ట్. ఇక నుంచి తెచ్చుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు వెళ్ళినప్పుడు. చేప ముక్కలు వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ ఉడకనిద్దామండి. చూడండి, ఆ వాటర్ మొత్తం కొంచెం ఇంకిపోవాలన్నమాట. ఆ పులుపు బాగా తగలాలి కదా, బాగా కర్రీ గ్రేవీ లాగా రావాలి. కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. ఇంకో 5 మినిట్స్ కుక్ చేయనిద్దాం. ఓకే అండి, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. చూశారు కదా, కర్రీ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు.